సంతనూతలపాడు నియోజకవర్గంలో టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బిఎన్ విజయ్ కుమార్ నియోజకవర్గంలో స్పీడ్ పెంచారు. టీడీపీ జనసేన నేతలతో కలిసి ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. నేడు మద్దిపాడు మండలం గుల్లాపల్లి గ్రామంలో శంఖారావం సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి టీడీపీ మేనిఫెస్టో కరపత్రాలు పంపిణీ చేసి మాట్లాడారు. కార్యక్రమంలో బిఎన్ విజయ్ కుమార్ వెంట మండల టీడీపీ జనసేన నాయకులు, గ్రామ పార్టీ అధ్యక్షులు, గ్రామ నాయకులు, మహిళలు, వివిధ అనుబంధ కమిటీలు పాల్గొన్నారు.
సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. తననే నమ్మిన ప్రజలను నమ్మి, తననే నమ్మిన ప్రజలను నమ్మి చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు. చంద్రన్న పెట్టిన పథకాలన్నీ అందరికి అందించాడు. అభివృద్ధి పదంలో సంతనూతలపాడునే ఉంచాడు. సంతనూతలపాడు ముద్దు బిడ్డ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్, చల్లని వెన్నెల చందమామ విజయ్ కుమార్, మన విజయ్ కుమార్. రైతులను ఆదుకునేందుకు రుణమాఫీ చేయించే చంద్రన్న, వృద్ధాప్య పింఛన్ 10 రెట్లు పెంచి పేదలకు అండగా నిలిచే చంద్రన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమార్ అన్న, అర్హులందరికీ అందించాడు విజయ్ కుమార్ అన్న. డ్వాక్రా సంఘాల అక్క చెల్లెళ్లకు పసుపు కుంకుమ చంద్రన్న పథకాలెన్నో అందించాడు. అన్నదాత సుఖీభవ అని దీవించాడు, పెట్టుబడి సాయం అందించాడు, నిరుద్యోగ భృతినే కల్పించాడు, యువత మదిలోనే నిలిచాడు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.